మన రోకలి రోల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక నుంచి మన ఛానల్లో రోటి పచ్చళ్ళు కూడా చేద్దామా? ఈరోజైతే మన ఫస్ట్ స్టార్టింగే రోటి పచ్చట్లో చింత తొక్కుతో స్టార్ట్ చేద్దాము. ఈ చింతకాయలు నేను మార్కెట్ నుంచి తెచ్చి బాగా మూడు నాలుగు సార్లు కడిగేసి కాటన్ గుడ్డ మీద ఆరబెట్టేసి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మనం బాధేసేయాలి వీటిల్ని. అట్లా ఇలా ఇలా అలా బాధేసి రెండేళ్ళ పాటు నిలవ ఉండే ఈ చింత తొక్కు వీలైనంత వరకు మనకి ఎంత కావాలో అంత తీసుకుని తిరగబోసుకోవచ్చు. ఆ ప్రాసెస్ కూడా నేను త్వరలో పెడతాలేండి. ఇప్పుడైతే మనం కల్లుప్పు తీసుకొని దానికి తగ్గట్టు పసుపు తీసుకుందాం. వంట చేస్తూ ఉంటే దాని క్వాంటిటీలు మనకు అర్థమైపోతూ ఉంటాయి. ప్రత్యేకించి క్వాంటిటీలు అవి వాటికన్నా ఒక్కోసారి ఎక్కువ అవ్వచ్చు, ఒక్కోసారి తక్కువ అవ్వచ్చు. అందుకోసం ఎయిటీ పర్సెంట్ మనది చింతతొక్కు బాధేసినాక ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. కానీ దీని ప్రాసెస్ అంతా నేను ఒకరోజు మళ్ళీ చెప్తాను. ఇలాగా చేసుకున్న దాన్ని నిలవ చేసుకునేది. నిలవ చేసుకున్నామనుకోండి, అప్పటికప్పటికి అంత చింత తొక్కు తీసుకొని మళ్ళీ పోపు వేసుకొని కారం వేసుకొని తింటూ ఉంటే అమోఘం అనుకోండి. మళ్ళీ మంచి వీడియోతో.